ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేని అజ్ఞానం, అనైతికత సమాజంలో ఎటువంటి విపరీత ధోరణులకు దారితీస్తాయో, ఎంతటి విపత్కర పరిస్థితులను కల్పిస్తాయో ఏ ఒక్కరోజు ఏ న్యూస్ ఛానల్ ఒక 10 నిమిషాల పాటు చూసినా అర్థమైపోతుంది. ర్యాంకుల వేటే లక్ష్యంగా సాగే నేటి చదువులు పరిపూర్ణమైన పౌరులను తయారు చేయడంలో విఫలమవుతున్నాయి. ఒక విద్యార్థి పతనమైతే ఆ బాధ్యత గురువులు మరియు తల్లిదండ్రులదే. మార్కుల వేటలో అలసిపోతున్న నేటి విద్యార్థులకు నాలుగు మంచి మాటలు చెవిని వేయాలనే ప్రయత్నమే ఇది. ఈ పద్యాలు ఎంతమంది చదువుతారో తెలియదు, కానీ చదివిన వారు వీటిలో ఉన్న విషయాన్ని తమ పిల్లలకు చెప్పాలని నా ఆశ, ఆకాంక్ష. ఇది కేవలం చీకటిలో ఒక చిరు దీపం వెలిగించే ప్రయత్నం మాత్రమే. విద్యాబోధన ఒక బాధ్యతగా స్వీకరించి నిజాయితీతో కర్తవ్యం నిర్వహించే ఉపాధ్యాయులకు, తమ పిల్లలు ఉన్నత విలువలు పాటించాలని తాపత్రయపడే తల్లిదండ్రులకు, పెద్దల మాట పెడచెవిని పెట్టని చిన్నారులకు నా ఈ పలుకు దివ్వెలు అంకితం. పొడిచేటి Sayanna Charyulu.
వారకాంతలందు వల్లమాలిన మోజు కఫముబడిన ఈగ కరణియౌను. ప్రబల మోహవసుల పతనంబు తథ్యంబు సత్యమైన బాట సాయి మాట.
దుర్గంధభరితమైన కఫంలో ఈగపడి బయటికి రాలేక కొట్టుకుంటున్నట్టు వేశ్యల వ్యామోహంలో చిక్కుకున్న వారు బయట పడలేక సర్వస్వం కోల్పోయి సర్వనాశనం అయిపోతారు.
ఆత్మబంధుకైన అన్నదమ్ములకైన ఆలు బిడ్డలైన ఆప్తులైన కలుగబోదు ప్రేమ కలిమిహీనుని పైన సత్యమైన బాట సాయి మాట.
తల్లి బిడ్డలైనా, అన్నాదమ్ములైనా, భార్యాభర్తలైనా, స్నేహితులైనా ఎవ్వరికైనా సరే డబ్బులేని పేదవాని యందు ప్రేమ కలగదు. డబ్బుతోనే ఒకరిపైన ఒకరికి ప్రేమాభిమానాలు ఏర్పడతాయి. కానీ డబ్బు లేని వారిని ఎవ్వరూ ప్రేమించరు, వారి మీద ఎలాంటి అభిమానం చూపరు. ఈ సమాజంలో డబ్బు లేని వారికి విలువ లేనే లేదు.
వనిత గనిన వావి వరసలు విడనాడు మనిషి కన్న పశువు మహిని మిన్న. ఇట్టి బతుకదేల హీనాతి హీనంబు సత్యమైన బాట సాయి మాట.
వావి వరసలు మరిచి ఆడవారితో దుర్మార్గంగా ప్రవర్తించే ప్రతివాడు పశువు కన్నా హీనుడు.
బంధుజనుల రాగబంధాల జిక్కితి రక్తబంధము తుది రిక్తమయ్యే. కళ్ళబంధు కన్న కర్కోటకుడు మేలు సత్యమైన బాట సాయి మాట.
బంధువులు, రక్త సంబంధీకులు అనే అభిమానంతో ప్రేమతో సహకరించి సహాయం చేస్తే చివరికి వాళ్లే వెన్నుపోటు పొడిచి మోసం చేస్తే అటువంటి బంధువుల కన్నా విషపూరితమైన పాములే మేలు కదా అని కవి ఈ పద్యం ద్వారా చెబుతున్నారు.
ఆప్తుడనని చెప్పి హాని కలుగజేయు మేకవన్నె తోలు మెకములెన్నో దుష్టజనుల తెలియ దుస్సాధ్యమౌనురా సత్యమైన బాట సాయి మాట.
మేకతోలు కప్పుకున్న పులిలా మంచివాడి వలె నటిస్తూ మన పక్కనే ఉంటూ ప్రమాదాలు కలిగించే దుర్మార్గులను గుర్తించడం చాలా కష్టం. అయినా కూడా మనం ఎంతో అప్రమత్తతతో మెలగాలి.
చిన్న పెద్ద ఎనక చిందులేయగనేల మంచి చెడ్డలెరిగి మసలవలయు. నోరు మంచిదైన ఊరు మంచిదగును సత్యమైన బాట సాయి మాట.
చిన్న పెద్ద అని విచక్షణ లేకుండా ప్రవర్తించడం సరికాదు. మంచి చెడ్డలు ఆలోచించి ప్రవర్తించాలి. నోరు అదుపులో ఉంచుకొని మర్యాదగా మాట్లాడితే అందరూ మనకి అదేవిధంగా గౌరవిస్తారు అని చెప్పటం కవి ఉద్దేశం.
మనసులోని మాట మర్మంబు విడనాడి చెప్పవలదు నీకు చేటు వచ్చు. మనసులందు చాలా మందర బుద్ధులే సత్యమైన బాట సాయి మాట.
మనసు విప్పి ప్రతి మాటను, అభిప్రాయాలను ఇతరులతో పంచుకోవటం మంచిది కాదు. మనుషుల్లో చాలామంది విరోధాలు సృష్టించి అపకారం చేసేవారే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కవి ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నారు.
కట్టు కథలు చెప్పి కవ్వించి ఉసిగొల్పి చివ్వలకును కాలు దువ్వువారి దరికి చేరవలదు ఎరుకతో మనవలే సత్యమైన బాట సాయి మాట.
అబద్ధాల మాటలు ఏర్చి కూర్చి కథలు కథలుగా చిలబలు ఫలబలుగా కవ్విస్తూ గొడవలకు కాలుదువ్వేవాడిని గుర్తించి వారికి దూరంగా మసులుకోవాలి.
హేయ బుద్ధితోడ హేళన గావించి మైత్రి భంగపరుచు మాయగాళ్ళు అసలు రూపు తెలిసి మసలగావలయురా సత్యమైన బాట సాయి మాట.
దుర్బుద్ధితో పరిహాసం చేస్తూ స్నేహాన్ని చెడగొట్టే మాయగాళ్ల అసలు బుద్ధి తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి అని ఈ పద్యం ద్వారా కవి చెప్పదలుచుకున్నారు.
నేటి ఘనత తలచి నిక్కుట ఎందుకో, కాలమెప్పుడు ఒక్క కరణి కాదు. రాజు పేద పేద రాజుగా మారడే సత్యమైన బాట సాయి మాట.
ప్రకృతిలో చీకటి వెలుగులు ఏ విధంగా ఏర్పడతాయో మనిషి జీవితంలోనూ ఊహకందని మార్పులు జరుగుతూ ఉంటాయి. నేడు రాజుగా వెలుగొందుతున్నవాడు మరునాడు నిరుపేదగా మారవచ్చు. నేడు నిరుపేదగా ఉన్నవాడు అత్యున్నత స్థాయికి చేరవచ్చు. కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదని గుర్తించాలి. పలుకు దివ్వెలు రచన పొడిచేటి Sayanna Charyulu గారు. కవి పరిచయం. పొడిచేటి Sayanna Charyulu గారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, ప్రస్తుతం విశ్రాంత ఉపాధ్యాయులు. వీరు భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం పూర్వ ప్రధానార్చకులు కీర్తిశేషులు శ్రీమాన్ పొడిచేటి వీరరాఘవాచార్యులు మరియు శ్రీమతి నరసమ్మ దంపతులకు ఏడవ సంతానంగా జన్మించారు. అభినవ మొల్ల చక్రవర్తుల లక్ష్మీ నరసమ్మ గారికి వీరు సోదరుడవటం విశేషం. మహావాగ్గేయకారుడు భద్రాచలం రామదాసు గారు రాముని కైంకర్యం కొరకు ఏర్పరిచిన అర్చక వంశానికి చెందినవారగుట మరో విశేషం. ఇంతటి అదృష్టవంతులు, ప్రతిభావంతులు, సృజనాత్మకులు అయిన శ్రీ Sayanna Charyulu గారు జన్మస్థలమైన భద్రాచలంలోనే విద్యాభ్యాసం కొనసాగించారు.
విద్యార్థి దశలో ఉన్నప్పుడే తల్లిదండ్రులు, తోబుట్టువులు, చుట్టుపక్కల వారి సహచర్యల్లో భద్రాద్రి రాముని పట్ల భక్తిభావం, కవితా వ్యాసంగం పట్ల ఆసక్తి, సాంస్కృతిక కళల పట్ల అభిరుచిని ఏర్పరచుకున్నారు. 18వ ఏటనే పాంచరాత్రాగమన దీక్ష తీసుకొని భద్రాద్రి శ్రీరామునికి తిరువారాధన మొదలుగా గల అనేక సేవలను నిర్వహించారు. సంతోషకరమైన జీవితాన్ని కొనసాగించారు. వివాహానంతరం ఉద్యోగరీత్యా చర్లమండలం సత్యనారాయణపురంలో ఉండిపోయారు. కవిత్వం రాయడానికి అనేక అంశాలు ప్రేరణనిస్తూ ఉంటాయి. కొంతమందికి ప్రకృతి ప్రేరణ అయితే కొంతమందికి శృంగారపరమైనవి స్ఫూర్తినిస్తాయి. అలాగే సమాజ పరిస్థితులు మరికొందరికి ప్రేరకమవుతాయి. Sayanna Charyulu గారికి మాత్రం సహజ పరిస్థితులతో పాటు రకరకాల మనస్తత్వాలు గలవారి మధ్య సంచరించడం మొదలగు అంశాలు కలం పట్టించినట్లుగా వారు చెప్పడం జరిగింది. సహజంగా వీరికి రచనలు చేయటం పట్ల అభిరుచి మెండు. ఈ కారణంగా కలం పట్టిన తదుపరి 3 పూలు 6 కాయలుగా వీరి సంగీతం అభివృద్ధి చెందింది. గ్రంథ పఠనం, స్పందించిన వెంటనే రచనకి ఉపక్రమించడం వీరి హాబీలు. పలుకు దివ్వెలు అనే ఈ ప్రస్తుత రచన అర్ధశతి, అర్థవంతమైన సమర్థవంతమైన రచనగా పేర్కొనడం ఎంతమాత్రం అతిశయోక్తి కానే కాదు.